డిసిప్లిన్ మనిషికి ఏ రంగంలో ఉన్నా ప్రముఖంగా కావాల్సింది క్రమశిక్షణ. క్రమశిక్షణ ఉంటే మనకు అన్నీ ఉన్నట్టే. అది లేకపోతే మనం ఎన్ని కష్టపడినా, ఎంత సాధించాలనుకున్నా అవి దేనికి చేరకుండా మిగిలిపోతాయి. క్రమశిక్షణ అంటే మనం వాడే ప్రతి నిమిషం, చేసే ప్రతి పని, అనుసరించే ప్రతి పద్ధతి ఒక క్రమబద్ధంగా చేయటం. ముఖ్యంగా యూత్లో ఉన్నప్పుడు, అంటే మనం యంగ్గా ఉన్నప్పుడు మన జీవితంలో ఏదైతే పునాదులు వేసుకుంటామో తర్వాత ఒక 20-30 ఏళ్ళకి అవే మన జీవితాన్ని ఒక ఫలప్రదంగా తయారు చేస్తాయి. ఇవన్నీ ఎప్పుడు వస్తాయంటే చదువు, తర్వాత లోకజ్ఞానం ఇవన్నీ పక్కన పెట్టి నిజమైన క్రమశిక్షణ ఎప్పుడైతే అలవడుతుందో అప్పుడు ఖచ్చితంగా అన్నీ మన చేతికి వస్తాయి. ఇప్పుడు వరకు అన్ని రంగాల్లో సక్సెస్ అయిన వాళ్ళని, వాళ్ళ జీవిత కథల్ని నేను చదివినప్పుడు వాళ్ళలో కనిపించిన ఒక ముఖ్యమైన లక్షణం జీవితంలో క్రమశిక్షణగా ఉండటం, ఒక పద్ధతి పాటించటం, అనుకున్నది సాధించేదాకా, అనుకున్నది ఛేదించేదాకా నిద్రపోకుండా ఉండటం. ఈ లక్ష్యం వాళ్ళు నిజంగా నమ్మినప్పుడు, పోటీ పడినప్పుడు ఏ రంగంలోనైనా పైకి వస్తారు. మనం చదువులో చూసుకుంటే ఎవరైతే అహర్నిశలు క్రమశిక్షణతో అనుకున్న దానికోసం కష్టపడతారో వాళ్ళు సక్సెస్ అవుతున్నారు. ఒక్కొక్క సంవత్సరం కాలేకపోయినా తిరిగి మళ్ళా అలాంటి వాళ్ళే సక్సెస్ అవుతారు. మనం క్రీడా రంగంలో చూసుకున్న ఒకే పని క్రమశిక్షణగా పలుమార్లు చేసిన వాళ్ళు సక్సెస్ అవుతున్నారు. ఇలా మనం గమనిస్తే చాలామంది క్రీడాకారులు, ఉదాహరణకి పివి సింధు, కోనేరు హంపి, విశ్వనాథ్ ఆనంద్, ఇలా ఆటల్లో మైకేల్ ఫెల్ప్స్, ఎవరిని చూసినా సరే క్రమశిక్షణగా కఠోరంగా శ్రమించిన వాళ్ళే. ఏ రంగంలో మన బిజినెస్ రంగమే చూసుకుందాం, దీనిలో కూడా గొప్ప గొప్ప వాళ్ళందరూ కూడా, ఇంక్లూడింగ్ రతన్ టాటా, వీళ్ళందరూ కూడా క్రమశిక్షణ కలిగిన వాళ్ళే. ఒక పద్ధతి, ఒక ప్రణాళిక, ఒక క్రమశిక్షణ, ఒక రంగం మనం ఎంచుకుని కృషి చేస్తే ఖచ్చితంగా ఏ రంగంలోనా మనం వరల్డ్ క్లాస్లో ఉంటాం. విజయానికి కొంచెం టైం పట్టొచ్చు, ఎక్కువ టైమే పట్టొచ్చు, కానీ లక్ష్యం మాత్రం చేకూరుతాం, మనం చేరుతాం. దీనిలో నా సొంత విషయానికి వస్తే ప్రతి పని ప్రతిదీ చేయాల్సింది అనుకున్న టైంకి, అనుకున్న సమయానికి లేదా అనుకున్నప్పుడు ఖచ్చితంగా అది నేను చేస్తాను. దానిలో ఎంత సఫలీకృతం అవుతాను అనేది పక్కన పెడితే ఖచ్చితంగా క్రమశిక్షణగా చాలా వరకు అంటే 100 టైమ్స్లో 90% ఆ పద్ధతిలోనే పాటిస్తాను. అలా ఎవరు చేసినా, ఏ రంగంలో చేసినా ఖచ్చితంగా ఫలితం అనేది మనకు వస్తుంది.